హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక భూమి డిఎన్ఏ రిపోర్ట్ చేసిన ఆయన దగ్గరికి వెళ్ళి, మీరు లేకపోతే నాకు చావే గతి అని అంటూ ఉండగా, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదమ్మా. ముందుగా అపూర్వ గారు రౌడీని పంపించినప్పుడు నేను భయపడ్డానమ్మా. పిల్లల ప్రాణాల మీదకి వస్తుందంటే భయపడిన తండ్రి ఎవరుంటారు చెప్పు. నువ్వు అమాయకంగా జైలు శిక్ష అనుభవిస్తావని నాకు అర్థమవుతున్నా. పిల్లల కోసం నేను రిపోర్ట్ మార్చేద్దాం అనుకున్నాను, కానీ అంతలో ఒకడు వచ్చాడమ్మా, వాడు హీరో అమ్మా, పేరు గగన్ అని చెప్పడంతో భూమి షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నారు సార్ అని అడుగుతూ ఉంటుంది. ఎస్, అతను ఆ రౌడీని తుక్కు తుక్కుగా కొట్టాడమ్మా. తను కొడుతున్నట్లేదమ్మా, నాలో ధైర్యాన్ని నింపుతున్నట్టు అనిపించింది. మళ్ళీ ఆ అపూర్వ ఇలాంటి గేమ్ ప్లాన్ చేయకూడదని అనుకున్నట్టు అయిపోయిందని ఆ అపూర్వతో ఫోన్ చేయించి మరీ చెప్పించాడమ్మా. దీనంతటికి కారణం ఆ గగనే. నువ్వు ఏదైనా thanks చెప్పాలి అనుకుంటే తనకే చెప్పు అని చెప్పడంతో వెంటనే భూమి శారద గగన్ గురించి ఇంతకు ముందు చెప్పిన మాటలు తలుచుకుంటూ చాలా సంతోషపడుతూ, thank you sir, thank you, నేను వెంటనే వెళ్ళి గగన్ గారిని కలుస్తాను అని చెప్పేసి ఇక వెంటనే భూమి అక్కడి నుంచి వెళ్ళిపోయి జరిగిపోయిన గతమంతా తలుచుకుని ఒక ప్లేస్ లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. మరోవైపు గగన్ కారులో వెళ్తూ ఉండగా ఇక అపూర్వతో వాళ్ళ పిన్ని, ఇన్నాళ్ళు నీకు ఆ భూమికి తెలుసు అది శోభాచంద్ర కూతురు అని, ఇప్పుడు కోమాలో ఉన్న అల్లుడు తప్ప అందరికీ తెలిసిపోయింది. తెలియడానికి ఇదంతా జరిగినట్టుంది అమ్మాయి. ఇప్పుడు ఆ భూమి ఇంటికి మహారాణి అయిపోయినట్టే కదా అని అంటూ ఉండగా, అంత తేలిగ్గా అవనిస్తానా పిన్ని, వాళ్ళ లెక్కలు వాళ్ళకుంటే నా లెక్కలు నాకున్నాయి. నా బావని హత్య చేయాలి అనుకున్నది జైలుకు వెళ్ళలేదు అన్న బాధ తప్ప నా అధికారం పోతుంది అన్న భయం నాకు లేదు అని అపూర్వ అంటుంది. నీ జాదస్తం కాకపోతే సొంత తండ్రిని తనెందుకు చంపాలి అనుకుంటుంది అమ్మాయి అని అంటూ ఉండగా ఇక అపూర్వ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. సరే సరే, నువ్వు అనుకున్నది నిజమే అనుకున్నా దాన్ని చంపడానికి ఎవరో ఒకరు రంగంలో దిగాలి కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ నవ్వుతూ ఉంటుంది. మరోవైపు భూమి అలా దిగులుగా కూర్చొని ఉండగా కొంతమంది రౌడీలు వెళ్లి భూమిని వెనక నుంచి అటాక్ చేయబోతూ ఉండగా అంతలో అక్కడికి కొత్తగా వచ్చిన ఏసీపీ నైని ఆ రౌడీని చితక బాదుతూ ఉంటుంది. ఇక భూమి వెనక తిరిగి చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక నయని వాళ్ళందరినీ చితక కొడుతూ, ఏంట్రా ఒక ఆడది ఒంటరిగా కూర్చుంటే చంపాలని చూస్తారు, ఆడపిల్లంటే అంత అలసైపోయిందా అని వాళ్ళందరినీ చితక కొడుతూ ఉండగా నయనిని రౌడీలందరూ చుట్టుముట్టి పట్టుకోగానే, ముందు చట్టాన్ని గౌరవించడం నేర్చుకోండి అని చెప్పేసి అంటూ ఆ రౌడీల్ని కుమ్మేస్తుంది. ఇక అంతలో అక్కడికి పోలీసులు వచ్చి నయనికి సెల్యూట్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరినీ అరెస్ట్ చేయమని చెప్తారు. ఇక నయని వాళ్ళల్లో ఒక అతన్ని పట్టుకొని, రే చెప్పరా ఎవరు పంపించారో చెప్పు అని కొట్టి అడుగుతూ ఉండగా అతను మూగవాళ్లగా బబ అని అంటూ ఉంటాడు. ఇక దాంతో మరొక అతను షర్ట్ పట్టుకొని, రే చెప్పరా ఈ అమ్మాయిని చంపాలని చూసింది ఎవరు చెప్పు అని అతన్ని కూడా కొడుతూ అడుగుతూ ఉండగా అతను కూడా బబ అని మూగివాళ్లగా అరుస్తూ ఉంటాడు. దాంతో ఇంకో అతను షర్ట్ పట్టుకొని అడుగుతూ ఉంటుంది. అతను కూడా అలాగే ప్రవర్తిస్తూ ఉంటాడు. దాంతో నయని చాలా కోపంగా తీసుకెళ్ళండి అని చెప్పగానే వెంటనే ఆ రౌడీల్ని పోలీసులు అరెస్ట్ చేసి జీబులో ఎక్కించుకొని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక నయని భూమి దగ్గరికి వెళ్ళి, by the way I'm Nayani అని పరిచయం చేసుకుంటూ ఉండగా భూమి మాత్రం నయని దండం పెడుతూ ఉండగా శరత్చంద్ర గారి మర్డర్ ఇన్వెస్టిగేషన్ చేయడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ ని. శరత్చంద్ర మీ నాన్నగారు, ఆయన్ని హత్య చేయాలని చూసిన ఎవరైనా వాళ్ళు మామూలు కాదు. ఎందుకంటే ఒకరిని చంపడం కోసం ఇలాంటి వాళ్ళని పెట్టారు అంటే వాళ్ళు చాలా తెలివిగా ప్లాన్ చేశారు. అసలు వీళ్ళెవరు, వీళ్ళ వెనక ఉన్న వాళ్ళు ఎవరు, అందరి లెక్కలు తెలుసు. నువ్వు ఆయన కూతురుగా మాత్రమే ప్రూవ్ అయ్యావు. మీ నాన్న హత్య వెనకాల అనుమానాలున్నాయి, నాకు అనుమానం వస్తుంది, నిన్ను కూడా వదలను అని నయని అంటుంది. మేడం, నా వైపు తప్పుంటే ఏ శిక్ష అనుభవించడానికైనా నేను రెడీ. ఇప్పుడు కూడా దేవుడికి మొరపెట్టుకున్నాను, నా తండ్రిని చంపాలి అనుకున్న వాళ్ళు ఎవరో తెలియజేయండి అని. దేవుడు నా మొర ఆలకించాడేమో, మీ రూపంలో నాకు దారి చూపించాడు. మిమ్మల్ని చూస్తుంటే హంతకులు ఎవరు అనేది కనుక్కుంటారని నాకు నమ్మకం కలిగింది. నాకు సాయం చేయండి, మీ మేలు ఎప్పటికీ మర్చిపో అని భూమి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. చెప్పాను కదా నయని, నిజాన్ని ఎక్కడున్నా తవ్వి బయటకు తీసుకొస్తాను, హంతకుల్ని శిక్షిస్తుంది అని చెప్పేసి నయని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు దీప అనే అమ్మాయి ఇందు వాళ్ళ ఇంటికి వెళ్ళి నా పేరు దీప అని చెప్తూ ఉండగా మీరు నాకు తెలియదే అని అంటూ ఉండగా మీరు చెప్పేంత వరకు, మీ ఫోటో చూసేంత వరకు నాకు కూడా మీ పేరు తెలియదు. I'm one of the Vamsi friend, may I come in అని అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇందు దీపని లోపలికి పిలిచి మీరు కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను అని చెప్తూ ఉండగా అంత వాళ్ళ అత్తయ్య మావయ్య వచ్చి ఎవరమ్మా అని అడుగుతూ ఉండగా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అత్తయ్య అని చెప్తూ ఉండగా ఫ్రెండా, మేము ఎప్పుడు తనని చూడలేదు అని అడుగుతూ ఉండగా నేను మీ అబ్బాయికి చాలా బాగా తెలుసు అంకుల్, మేమిద్దరం వెరీ క్లోజ్, కావాలంటే మీ అబ్బాయిని పిలిచి అడగండి అని దీప అంటుంది. ఇక వెంటనే వంశీని పిలవడంతో వంశీ వచ్చి దీపం చూసి షాక్ అయిపోతూ నువ్వా అని అడుగుతూ ఉంటాడు. చెప్పాను కదా వంశీ నాకు బాగా క్లోజ్ అని, చూసారా నన్ను చూడగానే నువ్వా అని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అని దీప అంటుంది. మీరు కూర్చోండి అని ఇందు చెప్తూ ఉండగా అంత టైం లేదు ఇందు గారు, మీ వారితో కొంచెం ప్రైవేట్ గా మాట్లాడి వెళ్ళిపోతా అని దీప అంటుంది. ప్రైవేట్ గానా అని వంశీ వాళ్ళ నాన్న అడుగుతుండగా మా ఫ్రెండ్షిప్ లో ప్రైవసీ ఎక్కువ అంకుల్ అని చెప్పేసి అంటూ పోనీ పబ్లిక్ గా మాట్లాడుకుందావా వంశీ అని అడుగుతుంటుంది. అవసరం లేదు వస్తున్నాను పదా అని చెప్పేసి వంశీ వెళ్ళబోతూ ఉండగా ఒరే వంశీ ఆగరా, ఆ అమ్మాయి ఏంటి తేడాగా ఉంది అని అడుగుతుండగా మావయ్య మీరు అనవసరంగా మా ఆయన్ని అనుమానించకండి, ఆయన శ్రీరామచంద్రుడు అని చెప్పేసి మీరు వెళ్ళ అని ఇందు పంపిస్తుంది. ఇక వంశీ బయటకు వెళ్ళి ఏంటి డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసా అని అడుగుతుంటాడు. అదే ఒకసారి డబ్బుల గురించి గుర్తు చేసిపోదామని వచ్చా అని అంటూ ఉండగా ఇంకా టైం ఉంది కదా అని వంశీ అంటాడు. టైం ఉంది కానీ నువ్వు ఇవ్వాల్సింది 50 lakhs కాదు 60 lakhs అని దీప చెప్పడంతో షాక్ అయిపోతూ ఏంటి అవకాశం దొరికింది కదా అని నీలో ఆశ ఎక్కువైపోతుందా అని అడుగుతూ ఉంటాడు. కట్టుకోవాలని ఆశపడ్డాను వంశీ, కానీ మీ ఆవిడకి విడాకులు ఇవ్వమని అడగట్లేదే, జస్ట్ 10 లక్షలు పెంచమంటున్నాను అని దీప్ అంటుంది. ఈ 50 లక్షలు చూడండి, మిగిలింది తర్వాత చూద్దాం అని వంశీ అంటాడు. సర్దుకుపోయి ఉండటానికి మన ఇద్దరం భార్యాభర్తలు కాదు వంశీ, నీకు తెలుసా మీ అంకుల్ శరత్చంద్ర గారి murder case powerful police officer ACP Naini గారు డీల్ చేస్తున్నారు, త్వరగా 60 సెటిల్ చేయి, తర్వాత వచ్చి 90 అంటే నీకు బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి దీప అక్కడి నుంచి వెళ్ళగానే వంశీ చాలా కోపంగా లోపలికి వెళ్తూ ఉండగా వాళ్ళ నాన్నగారు వంశీ ఇట్రా, ఏంట్రా ఇంతసేపు డిస్కషన్ ఏంటి అని అడుగుతుంటాడు. అంతలో అక్కడికి ఇందు వచ్చి, మావయ్య మీరు నాకు లేనిపోని అనుమానాలు పెట్టాలని అనుకుంటున్నారా ఏంటి? చెప్పాను కదా మా ఆయన శ్రీరామచంద్రుడు అని అని అంటూ ఉండగా, నువ్వు ఆగవమ్మా, నీ మొగుడు ఆ అమ్మాయి ముందు ఏం మాట్లాడాడో అదైనా అడుగు అని చెప్తూ ఉండగా, వాళ్ళ అమ్మకి హార్ట్ ఆపరేషన్ అంట నాన్న, డబ్బులు సర్దమని అడగటానికి వచ్చింది అని వంశీ చెప్పడంతో, ఓ నీ అమ్మ నోరు కాలా, మన దగ్గర డబ్బులున్నాయి, మన డబ్బులు మనకు వచ్చేసినాయి అని నోరు జారావా ఏంటి అని అడుగుతుంటాడు. లేదు నాన్న, ఏదో రకంగా ఏదో విషయం చెప్పి పంపించేశాను అని చెప్పడంతో అలాగా అమ్మయ్య అని రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర గారి కేసుని డీల్ చేయడానికి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ నయని గారు అని పరిచయం చేస్తూ ఉండగా, నమస్తే అండి, ప్లీజ్ సిట్ అని కూర్చోమని చెప్పి ఇక అపూర్వ కన్నీళ్లు పెట్టుకుంటూ నటిస్తూ ఉంటుంది. ప్లీజ్ మీ బాధని నేను అర్థం చేసుకోగలను, కంట్రోల్ your self, ఈ కేసులో అసలైన ముద్దాయి ఎవరో కనిపెట్టాలి అంటే మీ సపోర్ట్ మాకు కావాలి అని నయని అంటుంది. మా బావ కల్లో కూడా ఎవరికి హాని చేయరు, అలాంటిది మా బావని చంపాలి అని ఎవరు చూస్తారు? అసలు నాకేమీ అర్థం కావట్లేదండి, బిజినెస్ లో బయట వాళ్ళందరితో కూడా మా బావ బానే ఉంటారు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. మీ బావ మరి ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండేవారు అని నయని అడుగుతుండగా, ఇంట్లో వాళ్ళందరినీ తన ప్రాణంగా చూసుకుంటారు అని అపూర్వ అంటుంది. అయితే ప్రాణంగా చూసుకున్న వారే ప్రాణం తీయాలి అనుకున్నారు అని నయని అంటుంది. ఇక అపూర్వ షాక్ అయిపోతూ ఏమంటున్నారు ఎస్పీ గారు అని అడుగుతుండగా, ఎస్ ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి అని చెప్పడంతో మీరా కేపీ అని పిలవగానే అందరూ బయటకు వస్తారు. ఇక చెర్రీని శరత్చంద్ర గారు మీకేమవుతారు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక చెర్రీ చాలా టెన్షన్ పడుతూ మావయ్య అవుతారు అని చెప్తూ ఉండగా, ఆ రోజు రాత్రి మీరు ఎక్కడున్నారు అని అడుగుతూ ఉండగా, ఇక చెర్రీ షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అంతలో మీరా అదేంటి మా అబ్బాయిని అనుమానిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఇష్యూ మీరు అరవకండి అని చెప్పేసి మీరు చెప్పండి అని చెర్రీని అడుగుతూ ఉండగా, ఆ రోజు కాలేజ్ ఫ్రెండ్స్ తో బయట ఉన్నాను అని చెప్తూ ఉండగా, అవునా మరేంటి నాకేమో గెస్ట్ హౌస్ కు వెళ్ళినట్టు అనిపించింది అని నైని అడగగానే చెర్రీ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో భూమి పరిగెత్తుకుంటూ గగన్ ఇంటికి వెళ్ళి, అత్తయ్య నేను ఎంత ఆనందంగా ఉన్నానో తెలుసా అత్తయ్య అని చెప్తూ ఉండగా, ఏమైందమ్మా చెప్పు అని అడగగానే, నేను శరత్చంద్ర కూతురుగా ప్రూవ్ అయి బెయిల్ మీద బయటకు వచ్చాను అంటే దానికి కారణం మీ అబ్బాయే అని గగన్ డిఎన్ఏ రిపోర్ట్ విషయంలో రౌడీల్ని చిత్తకొట్టిన విషయం చెప్పడంతో చాలా సంతోషపడుతూ ఉండగా, నాకు శరత్చంద్ర ఫ్యామిలీ అంటే ఇష్టం ఉండదు అని చెప్పి ఆయన నా కోసం ఎంత చేశారు, మీ అబ్బాయి ఎక్కడ అత్తయ్య అని అడుగుతుంటుంది. పైన ఉన్నాడమ్మా అని చెప్పడం భూమి పరిగెత్తుకుంటూ మేడ మీదకు వెళ్లి గగన్ని వెనక నుంచి హగ్ చేసుకుని చాలా సంతోషపడుతూ ఉంటుంది.